తిరుపతి జిల్లా సత్యవేడుపట్నంలో ఎలక్ట్రానిక్ మీడియా సమావేశంలో రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఓటింగ్ శాతం అధికంగా ఉన్న స్థానాల్లో దేవాంగ కులస్తుల అభ్యర్థులకు కేటాయించి వారికి పోటీ చేసే అవకాశం కల్పించాలని రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు మన్నెముద్దు శ్రీనివాసులు ప్రధాన రాజకీయ పార్టీలను కోరారు. మంగళగిరిలో దీనిపై ఆదివారం జరిగిన దేవాంగ ఆత్మగౌరవ సభకు స్థానిక దేవాంగ సంక్షేమ సంఘం నేతలు పలువురు మద్దతు పలికారు. ఈ సమావేశానికి రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం కార్యవర్గ సభ్యుడు యారాశి మురళీకృష్ణ, స్థానిక దేవాంగ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు మన్నె గణపతి, ఆర్గనైజర్ సెక్రటరీ మన్నె ఉదయ్ కుమార్, ఉమ్మట బాలగురప్ప, జక్కల శివానందం, సుబ్రహ్మణ్యం, దేవాంగ సంఘం మీడియా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుత్తి త్యాగరాజు తదితరులు పాల్గొన్నారు.
మంగళగిరిలో మన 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 ఉనికి జరపడానికి దా మంగళగిరిలో ర్యాలీ జరుగుతుంది. ర్యాలీతో పాటు సమావేశం జరుగుతుంది. మన దేవాంగంలో ఇరవై లక్షలు పైగా ఉన్నారు మన రాష్ట్రంలో. కానీ మన అంచనా ప్రకారం, గవర్నమెంట్ అంచనా ప్రకారం ఐదు లక్షలు దాకా చూపిస్తున్నారు.
చెప్పక చెప్పక
అవసరం మన మనకు ఒక ఎమ్మెల్యే, ముగ్గురు ముగ్గురు ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ సీట్ కావాలని మన ప్రభుత్వాన్ని ఏ ప్రభు ఏ పార్టీ పార్టీ పరంగానైనా సరే కావాలనేసి మనం కోరుచున్నాము. దీన్ని అందరికి తెలియపరచాల్సి మనం ఒక ఉనికిని చాటడానికి అక్కడ ప్రెస్ క్లబ్లు మనం మంగళగిరి పోలేని వాళ్ళు లేని పక్షంలో మన ఆయా ఊర్లలో మంగళగిరి ప్రెస్ క్లబ్ పెట్టేసి ప్రెస్ క్లబ్ మనకు పెట్టి మనకు ఒక ఒక సంఘీభావం తెలుపుతున్నాం.
రాష్ట్రంలో రానున్న రెండు నెలల్లో ఎలక్షన్ ఉన్నది. ఈ ఎలక్షన్లో అన్ని పార్టీల వారు ఎంపీ ఎమ్మెల్యే సీట్లు కేటాయించుతున్నారు. ముఖ్యంగా మేము చెప్పేది ఏమంటే, మా డిమాండ్ ప్రధాన పార్టీలైన వారు మా దేవాంగులకి ఎమ్మెల్యేను ఎంపీని సీట్లు కేటాయిస్తే మేము ఖచ్చితంగా గెలుచుకొని వస్తాం అని ధైర్యంగా చెప్తున్నాము. మేము సైతం అని ముందుకు వెళ్తున్నాం. కాబట్టి ప్రధాన పార్టీలు మమ్మల్ని ముఖ్యంగా గమనించి మాకు మూడు సీట్లు మేము అడిగింది ప్రస్తుతానికి, కానీ ఒక ఎంపీ ఎందువల్ల అడుగుతున్నామంటే గతంలో మేము దేవాంగ సంఘంలో గెలిచిన దాఖలాలు ఉన్నాయి. వాటిని మనసులో గుర్తులో పెట్టుకునేసి మాకు ఖచ్చితంగా ఇస్తే మేము మా దేవాంగంలో కాదు ఇతర క్యాస్టులు కూడా ఎవరు లేకుండా కూడా మేము ప్రాధాన్యత ఇచ్చి ముందంజలో ఉంటామని ధైర్యంగా ధీమాగా సత్యవేడు మండలంలో ఉన్న చేనేత కార్మికులు విన్నవించుకుంటూ ముగిస్తున్నాం.
మళ్ళా చేనేత అంటారా?
దేవాంగ సంఘం వాళ్ళంతా కలుసుకొని మేము విన్నవించుకుంటున్నాము. మా ధైర్యాన్ని ముందుగా తెలుపుతున్నామంటే మాకు ఎంత ధీమా ఉన్నదో మీరే అర్థం చేసుకుని మమ్మల్ని ముందంజలో ఉండాలని కోరుతున్నాం. నూట తిరుపతి జిల్లా నుంచి మేము దేవాంగ సంఘం తరఫున ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాము. మా కోరికను మన్నించి ప్రధాన పార్టీలు ఖచ్చితంగా మూడే మూడు సీట్లు, నూట డెబ్బై ఐదులో మూడు సీట్లు ఒక లెక్కే కాదు. ఖచ్చితంగా మా మన విన్నపాన్ని వినిపించి మాకు మూడు సీట్లు కేటాయించి ఎమ్మెల్యేగా ఒక్క ఎంపీ సీట్ని మేము అడిగాం. ఖచ్చితంగా ఇవ్వవచ్చు. మా వల్ల ఎంత ప్రయోజనం ఉందో ఈ రెండు వేల ఇరవై నాలుగులో మీ అందరికీ తెలుస్తుంది, ఇచ్చిన వాళ్ళకి అందరికీ తెలుస్తుంది. కాబట్టి మా విన్నపాన్ని విని శంఖారావం ద్వారా మేము వినిపిస్తున్నాం. కాబట్టి మా ప్రధాన పార్టీలు ప్రధాన పార్టీలు మమ్మల్ని గుర్తించాలని కోరుకుంటూ విన్నవించుకుంటున్నాం.